హాయ్ అండి, నమస్తే. నేను బాగాది అండి. అయితే అండి, నేను నెక్లెస్ రోడ్ వెళ్ళి చాలా దుంపలు తెచ్చుకో అదే అండి బల్బులు బల్బులు తెచ్చుకున్నాను. ఇగోండి రకరకాలే, చాలా రకాలండి, చాలా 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 రకాలు. ఎందుకంటే నాకు బల్బులు అంటే చాలా ఇష్టమండి. వీటిని దుంపలు కూడా అంటారండి. జింజర్ అండి, జింజర్ పూలు ఎంత అందంగా ఉంటాయో. వీడియో కొట్టండి, జింజర్ ప్లా ప్లాంట్ ఫ్లవర్ ప్లాంట్ అని కొట్టండి, ఎంత అందంగా ఉంటాయో. రెండు మూడు రకాలు ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇదేమో స్నే ఫ్లవర్ భలే ఉందండి. స్నేక్ ఫ్లవర్ అనే ఏదో బొమ్మలు పెడతారు కదా వాటి మీద, అవి పెట్టుండే భలే బాగుంది. నేనైతే ఇది కందదుంపలాగా ఉందండి. అయితే ఇది నేను ఫస్ట్ చూడటం ఈ దుంప, అందుకని ఈ రెండు తీసుకున్నానండి. ఇంకా ఇవి కూడా చాలా మంచివి అండి. నేను ప్రియా నర్సరీ నుంచి తెప్పించుకున్నాను. పదిహేను వందలు పెడితే కొన్ని కూడా రాలేదు, కొన్ని కూడా వచ్చినాయి, ఆ కొన్నిట్లో కొన్ని కూడా మలవలేదు. అందుకని ఇప్పుడు మనం బల్బులు పెట్టుకున్నాం అనుకోండి, బల్బులు పెట్టుకుంటే మళ్ళీ పోస్తాయి, మళ్ళీ పోయినా కూడా మళ్ళీ వెంటనే మళ్ళీ వచ్చేసి మళ్ళీ సీజన్కి మళ్ళీ పోస్తాయండి బల్బులు. అంటే దుంపలు లోపల ఉంటాయి కాబట్టి. అందుకని మనం ఇలాంటివి తెచ్చుకోవాలండి. చెట్లు కొనుక్కుని, పూల మొక్కలు, సీజన్ మొక్కలు కొనుక్కుని పెట్టుకున్నాం అనుకో, పోయినాయంటే అంతే సంగతులు. ఇవి అయితే అట్లా కాదండి, మనకు లోపల ఉంటాయి, చాలా మంచిది. నేను అందుకని ఎప్పుడు బల్బులకే ఇంకా ఇంపార్టెన్స్ చేస్తాను. అయితే మన నెక్లెస్ రోడ్లో ఎగ్జిబిషన్లో కూడా, నర్సరీ మేళలో కూడా వాళ్ళు మన రాష్ట్రం వాళ్ళు కాదు, వేరే రాష్ట్రం వాళ్ళ నుంచి తెచ్చి పెడతారండి. ఆఖరి రోజు వెళ్ళారనుకోండి చాలా కొంచెం తగ్గించే ఇస్తాడు. ముందర రెండు రోజులు మట్టుకి చాలా కాస్ట్లీగా చెప్తాడు. ఇవి ఇవి ఎట్లా పెట్టుకుంటున్నాను అనేది నేను చె చూపిస్తానండి. ఇదిగోండి, ఇవన్నీ పెడుతున్నాను దీంట్లో. అయితే రూటింగ్ ఇది యాంటీబయాటిక్ పౌడర్ అండి. అయితే మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు కానీ విత్తనాలు పెట్టుకునేటప్పుడు మనం శుద్ధి శుద్ధి చేస్తాయి చేసుకోవాలంట. శుద్ధి చేస్తే అంటే యాంటీబయాటిక్ లాగా ఇంకా తెగుళ్ళు రావంట. అందుకని ఇది కొంచెమేనంటండి, కొంచెమే కొంచెం నీళ్ళలో వేసేసి మగలా నీళ్ళు తీసుకుని, ఇదిగోండి వైట్గా ఉన్నాయి కదా, వీటిని కొంచెంసేపు దీంట్లో ఉంచేసుకుని ఓ పది నిమిషాలు పావు గంట ఉంచుకోవాలి. ఉంచేసుకుని తీసేసుకోవచ్చండి, తీసేసుకోవచ్చు. మళ్ళీ తీసేసుకుని మళ్ళీ వేరే పెట్టుకుంటే అన్నీ శుద్ధి చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఏదో ఏంటో ఇది ఫ్లవర్లు భలే బాగా పూస్తాయంట.
ఇదిగోండి, ఇది కూడా ఏదో దుంపలాగా ఉందండి. ఇది చాలా రకాలు తెచ్చుకున్నాను నేను, నాకు చాలా ఇష్టం. వీటి కోసమే ఎగ్జిబిషన్కి వెళ్తా, నర్సరీ ఎగ్జిబిషను. అసలు మామూలుగా అయితే సప్తగిరి నర్సరీలో మా మంచిగా ఫ్రూట్స్ మొక్కలు తెచ్చుకుందాం అనుకున్నా, అసలు అదే ప్లాన్ మీదే ఉండా. అయితే బాగా వర్షాలు ఉంటాయి కదండి, సండే రోజు భలే వర్షం, శనివారం కూడా. అందుకని ఇంట్లో వెళ్ళొద్దన్నారు. ఇక ఇప్పుడు వర్షంలో అవసరమా అంటే ఇంకా మండే రోజు కొంచెం తెరిపించింది కదండి, వెళ్ళిపోయా. వెళ్ళి చక్కగా ఇప్పుడు అవి చాలా మొక్కలు తెచ్చుకున్నాను. మనం చూపించా కదా, నా వీడియో చూస్తే తెలుస్తుంది, మనం చూపించాను. ఇదేంటోనండి, ఇదైతే నాకు తెలీదు. వన్ ఫిఫ్టీ తీసుకున్నాడు మరి దీన్ని. ఇది బోన్వీలు, ఇదిగోండి బోన్వీలు. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. నేను తిరిగేసి కట్ చేశాను అనుకుంటా. ఎప్సమ్ సాల్ట్ ఈ రెండు కలిపేసుకుని ఇంక యాంటీబయాటిక్ పౌడర్ కూడా కొంచెం వేస్తాను. ఇదిగోండి ఇది వేస్తాను. దీంట్లో యాపపిండి నేను ఏదో రెండు కలుపుకున్నాను. ఇదిగో ఈ పౌడర్ కూడా వేసుకున్నాను కొద్దిగా, రూటింగ్ పౌడర్ కూడా, ఇది ఈ పౌడర్ కూడా వేసుకున్నాను. అయితే రూటింగ్ పౌడర్ కూడా ఉంది నా దగ్గర, ఒక్క నిమిషం. ఇది ఇదిగోండి రూట్స్ బాగా వస్తాయండి. ఇదిగో చూసారా, రూట్స్ బాగా వస్తానికి బయో ఫెర్టిలైజర్స్ ఇది ఇది కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇదిగోండి కొద్దిగా వీటిలో కలిపేసుకుని మనం రూట్లు రావాలి కదా, దుంపలు కదా మనకి, వీటిని దుంపలు అని కూడా అంటారండి. మనం బల్బులు అంటారు, దుంపలు అంటారు. ఇదిగో ఇట్లా వేసేసుకుని ఇదిగోండి ఇది వేసేసుకుంటే యాంటీబయాటిక్ పురుగులు పట్టకుండా కొంచెం మంచిగా బోన్వీల్ ఉంటుంది కదా, కొంచెం బలంగా వస్తాయి అన్నమాట. బోన్వీల్ బలంగా వస్తాయి కదా మొక్కలు. అందుకని మనం ఇంత కా చాలా కా ఖరీదు పెట్టి తెచ్చుకుంటాం కదా బెల్ ఇది. ఇదిగోండి ఇదిగోండి చేసుకోవాలి. ఇట్లా కలిపేసేసుకుని ఇది నేను ఎక్కువ పేడేనండి, పేడ ఎక్కువ మూడొంతులు పేడ, కొంతే మట్టి తీసుకుంటాను, యాపిండి తీసుకుంటా. యాపిండి అన్నీ దీంట్లో కలిపేసుకుంటాను, కలిపి పెట్టించుకుంటా. నేను కలుపుకోలేను కదా పద్దాక అని, మనకు అవసరం వచ్చినప్పుడు ఉంటాయిలేని నేను కలిపేసి పెట్టేసుకుంటా, బస్తాలు పెట్టి పెట్టుకుంటాను. అవసరం వచ్చినప్పుడు ఇట్లా తీసుకుంటాను అనమాట.
ఇదిగోండి, ఇది పెడుతున్నాను దుంపలు. ఇది అచ్చంగా కందెట్ట ఉంది అట్టగే ఉందండి చిన్నగా. అయితే మొత్తం లోతుగా పెట్టకూడదండి ఈ దుంపల్ని, కొంచెం కొంచెం ఇట్లా ఇంతేనండి, కొంచెం అట్లా పెట్టుకోవాలి. కానీ లోతుగా ఇత్తనాలు పెట్టినట్టు దుంపలు పెట్టుకోకూడదు మనము. దీంట్లో జింజర్ పెడుతున్నానండి. జింజర్ ఒకటండి ఇందాక ఇవ్వండి యాంటీబయాటిక్ పౌడర్, దీంట్లో రూటింగ్ పౌడర్ కదా. ఇదిగోండి అల్లం, అల్లంలాగా ఉంది కదా, ఇది చూశారండి, ఇది కుళ్ళిపోయిందండి. నేను చెబుతానే ఉండా అది బాగోదేమో బాగోదేమో అని చెప్తే అతను ఇదిగో ఇటు చూపించి ఇదిగో మా మొక్క కూడా వచ్చేసినాయి, మొక్కలు కూడా వచ్చేసినాయి అని నన్ను మోసం చేశాడండి. ఇక్కడ ఇంటికి వచ్చి చూస్తే కుళ్ళిపోయినట్టు అయిపోయింది. చూడండి దానికి దీనికి తేడా చూసి మనం మంచిగా తీసుకోవాలండి. అలా అంతే మోసం చేసేస్తారు అతనే. ఇదిగోండి నేను దీన్ని రెండుగా తీసి పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడ చాకుండాలే, ఇట్లా పెట్టుకోవాలండి. ఎటు కట్ చేసాం కదా, దాంట్లో యాంటీబయాటిక్ దాంట్లో ముంచుదాము. ఇదిగోండి కొన్ని దీంట్లో పెట్టాను. ఇది ఈ వాటర్ బాటిల్ అండి. వాటర్ కట్ చేసుకుని అంతా పెయింట్ ఎందుకులే చుక్కలు చుక్కలుగా పెట్టుకున్నా. ఊరికే ఆరెంజ్ కలర్ ఉంటే చుక్కలు పెట్టేశాను. బాగుందండి. ఇట్లా కూడా పెట్టుకున్న చుక్కలు కూడా పెయింట్ ఫుల్గా అయిపోయినా ఇక్కడ కూడా బాగుందిలే అని ఇట్లా చేసుకున్నాను. వేస్టే కదా ఇది, మళ్ళీ మొలిచినాక పెద్ద వేరే వేరే వాటిలోకి షిఫ్ట్ షిఫ్ట్ చేసుకోవాలి కదా. పెద్ద మొలిచినాక మళ్ళీ వేరే దాంట్లో పెట్టుకోవాలి. నేను ఇంటర్ అయ్యాను, ఇంటర్ బల్బులు సమ్మర్ బల్బులు అంటాయండి. ఈ వింటర్ ఇవన్నీ ఇవన్నీ వింటర్ అంట. మనకు ఇప్పుడు వచ్చేసి పూలు వస్తాయి దుంపలు. చూసారా ఇదేంటో మరి అన్నీ కలిసిపోయినాయండి. ఇదిగోండి దుంప ఎప్పుడు పెట్టుకునేది, ఇదిగో ఇట్లా పెట్టుకోవాలండి. ఇదిగో ఇంతే ఇట్లా పెట్టుకోవాలి, అప్పుడే మంచిగా వస్తాయి. ఇదిగో ఇట్లా ఉంటే ఇలాంటి ఇలాంటివి కనిపిస్తూ ఉంటే బాగా వస్తాయండి. ఇగోండి ఇది ఇట్లా పెట్టేసుకుని అంతే. దీని పేరైతే నాకు అంత తెలియదండి. మనకు ఎటు పోస్తాయి కదా అప్పుడు చూసి నేను చూసా కానీ అంత గుర్తులేదు నాకు. ఇదేంటోనండి.
క్రాస్గా పెట్టాలండి. క్రాస్గా పెడితే ఇట్లా క్రాస్గా పెట్టుకున్నాం అనుకోండి, ఇదిగో ఇట్లా ఏర్లు మంచిగా వస్తాయి. అప్పుడు ఏంటి దగ్గరగా పెట్టింది అనుకుంటున్నారా? మళ్ళీ ఎటు తీసి వేరే దాంట్లో పెట్టే, అందుకనే ఇట్లా పెడుతున్నా నేను. ఇదేం దుంపలండి ఇది? మరంట పెద్ద పెద్ద వాటికన్నా కూడా చిన్నయ్యే మంచివి అంటండి. బల్బులు చిన్న చిన్నయ్యే చాలా మంచిగా కాస్తాయి, వస్తాయంట పూలు. ఇంతవరకు పెట్టుకున్నానండి ఇట. మరీ ఎక్కువ నీళ్ళు కూడా పోయకూడదండి, ఇది సరిపడా కొన్నే పోయాలి నీళ్ళు. ఇగోండి ఈ బల్బులు పెట్టుకుంటా. ఇవి కూడా చూసా కానండి భలే బాగుంటాయండి పూలు, భలే వాళ్ళ దగ్గర చాలా బాగుంటాయి పూలు. అయితే నేను ఆన్లైన్లో తెప్పించుకున్న పదిహేను వందలు పెట్టుకొని పూజా నర్సరీలో ఢిల్లీ నుంచి బాగానే వచ్చినాయి అనుకున్నాం, కానీ చాలా వరకు రాలేదండి మంచిగా. ఇప్పుడు మనం దగ్గర అనుకో చూసి తెచ్చుకోవచ్చు కదా ఆన్లైన్లో కన్నా. ఇట్లా మళ్ళీ జనవరిలో కావాలనుకుంటే జనవరిలో కూడా పెడతాడండి, ట్వంటీ తర్వాత పెడతాడు జనవరిలో. అప్పుడైతే మళ్ళీ ఎక్కువ దుంపలు ఉంటాయి అన్నీ. ఇదిగోండి పెట్టుకుంటున్నా. అంతేనండి, పై పై పైన పెట్టాలి ఎప్పుడైనా, ఇట్లా పెట్టాలండి. ఇది ఉంటుందా, ఇట్లా పెట్టేసుకుని ఇట్లా ఇంతే, ఎక్కువ లోతుగా పెట్టకూడదు, ఇట్లా పెట్టాలి. ఇది లోపల వేర్లు వచ్చేసి ఇక్కడ చిగురు వచ్చి పైకి వచ్చేస్తుంది అనమాట చెట్టు. ఈ ఈ ఇవి కూడా లిల్లీకి సంబంధించిన పూలండి, అంటే మామూలు లిల్లీలు కాదు, లిల్లీకి సంబంధించినయే. భలే బొకేలో పెడతారు కదా, ఎల్లో కలరు వైట్ కలరు ఉంటాయి కదా, మందార పూలాగా మోడల్గా ఉంటాయి, అలాంటివన్నీ ఇవి. ఇవేమో మామూలు ఉల్లిపాయలు ఉన్నట్టున్నాయండి, ఇదేమో ఎల్లిగడ్డలు ఉంటాయి కదా చిన్న ఉల్లిపాయలు రేకులు రేకులుగా అట్టా ఉంటాయండి. అన్నిటికీ సంబంధం ఉందండి, వేరు వేరైనా కానీ. ఇవి అయితే ఈ ఇది ఏప్రిల్లో అట్లా వస్తాయంటండి అమరన్ లిల్లీలు అయ్యే అనుకుంటున్నా. మరి నా దగ్గర ఉండే ఈ రెడ్ ఉంది, భలే వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇంతేనండి, ఇట్లా పాస్ వేసుకోవాలి. ఎప్పుడు బల్బులు లోపల మట్టి కప్పి దాంట్లో పెట్టకూడదు. ఇవి మాకు తెలియదు మరి నువ్వు చెబితేనే అనుకుంటున్నారా, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారులేండి. ఇగోండి ఈ నాలుగిట్లే పెట్టుకున్నానండి. ఎటు అన్నీ వచ్చినాక వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోవచ్చు కదా, అందుకని ఈ నాలుగిట్లే పెట్టుకున్నాను. అయితే నీళ్ళు కూడా జాగ్రత్తగా పోసుకోవాలండి, వీటికి ఎక్కువ పోసేయకూడదు. అందుకని జాగ్రత్తగా పెంచుకుంటే కొంచెం పెద్దగా అయినాయి అనుకోండి మంచిగా పూస్తాయి, వచ్చేస్తాయి పూలు, పూలు వచ్చేస్తాయి.